హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మీకు బెండకాయ పులుసు ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. చింతపండు కానీ మసాలాలు కానీ శనగపిండి కానీ ఏమీ వాడకుండా చాలా టేస్టీగా చాలా చిక్కగా చూస్తున్నారు కదా వీడియోలో ఎంత బాగుందో బెండకాయ పులుసు. మరి ఈ బెండకాయ పులుసు ఎలా చేశాను అనేది మరి ఫుల్ వీడియో చూసేయండి, మీకే అర్థమవుతుంది. మరి టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి, మిస్ అవ్వద్దు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. కడాయి పెట్టుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పచ్చిపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి ఇవి చిటపట అన్నప్పుడు ఇందులో 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఉల్లిపాయని, 4 పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకొని వేపుకుందాం. ఇప్పుడు ఇవి కొద్దిగా వేగితే చాలండి. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోండి. మనం చేసే ఈ కర్రీలో ఉల్లిపాయలు బాగా వేగాల్సిన అవసరం లేదండి, ఈ విధంగా మగ్గితే చాలు. ఇప్పుడు ఇందులో ఒక 2 టమాటాలని కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు టమాటాలని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వండి. టమాటాలు బాగా మగ్గితే బాగుంటాయి కాబట్టి మూత పెట్టేసి 2 నిమిషాలు మగ్గనిచ్చేయండి. టమాటాలు ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 లీటర్ మజ్జిగ పోసుకోండి. మజ్జిగ పోసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టి 2 నిమిషాలు మజ్జిగని మరగనివ్వండి. 2 నిమిషాలు చూసారు కదా, 2 నిమిషాల మజ్జిగ మనకు బాగా మరిగిపోయాయి కదా. ఇప్పుడు ఈ మరిగే మరిగే మజ్జిగలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పావు కేజీ బెండకాయ ముక్కల్ని ఇందులో వేయండి. బెండకాయ ముక్కలు నేను కట్ చేసాను చూసారు కదండి, వీడియోలో కనిపిస్తుంది కదా, ఆ విధంగా కట్ చేసుకోండి. ఈ పులుసులోకి బెండకాయ ముక్కలు అలా ఉంటేనే బాగుంటాయి అన్నమాట. కాబట్టి బెండకాయ ముక్కలు వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టి బాగా దగ్గర పడేంత వరకు ఉడికించండి. ఈ విధంగా బెండకాయ పులుసు దగ్గర పడి చక్కగా ముక్క కూడా చూసారు కదండి ఎంత బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ జీలకర్ర పొడి, చిటికెడు బెల్లం వేసుకోండి. బెల్లం అనేది వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చిటికెడు బెల్లం ఏం కాదండి, కొంచెం వేసుకోవచ్చు. మీకు బెల్లం మేము తీయగా ఉండిద్ది అనుకుంటారేమో, ఏం తీయగా ఉండదండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసి ఒక్క నిమిషం ఉంచేస్తే మనకి వేడి వేడిగా చాలా రుచిగా గుమగుమలాడిపోయే బెండకాయ పులుసు అనేది రెడీ అయిపోయిందండి. ఇంకా వేడి వేడి అన్నంలో బెండకాయ పులుసు వేసుకొని తినడమే ఆలస్యం. మరి మీరు కూడా ఈ బెండకాయ పులుసుని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.